బుట్టా రేణుక గోనెగండ్లలో ముస్లింల ఆత్మీయ సమావేశానికి హాజరు కానున్నారు. ఈ సందర్భంగా మండల యూత్ నాయకుడు బందే నవాజ్ మాట్లాడుతూ, రేపు జరగబోయే ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమ్మేళనంలో ప్రతి ఒక్క ముస్లిం పాల్గొని వారి సమస్యలు చెప్పుకోవాలని, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు హాజరు కావాలని, రేపు సాయంత్రం 5 గంటలకు భాషా ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
మన ముస్లిం సోదరులందరూ కలిసికట్టుగా భాష ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చి మన వైఎస్ఆర్ సంక్షేమ పథకాల గురించి, మన సమస్యల గురించి చర్చించుకోవడానికి ఇదొక మంచి అవకాశం. కావున ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా వచ్చి మేడం గారిని మన సమస్యలు చెప్పుకొని మన ఈ సభని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. రేపు అంటే సోమవారం 22వ తారీఖు 5:30 గంటలకు భాషా ఫంక్షన్ నందు జరుగు ఆత్మీయ సమ్మేళనంకు మీరందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను.